మనకు కావాల్సింది ఏంది, మన పంట నష్టం చేయకుండా ఉండాలి ఎలుకలు. ఆ ఎలుకల్నే చంపడం మనకు ముఖ్య ఉద్దేశం కాదు. అయితే ఈ వీడియోలో మనం రూపాయి ఖర్చు పెట్టకుండా ఎలుకల్ని చంపకుండా మన వరి పంటను ఎలా కాపాడుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది ఖచ్చితంగా. అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ అవపడుతున్న పొలం అనేది మనదే, వరి పొలం అనేది. ఇదంతా కూడా కంకి అయితే ఈనడం జరిగింది. ఒడ్లు కూడా అక్కడక్కడ అవుతున్నాయి. అయితే చాలామంది రైతన్నలు వరి కంకి ఈనబెడుతుంటే పుట్టకు వచ్చిన దశలో ఎలుకల బెడద చాలా ఉంటుంది. ఎలుకలు మంచిగా పుట్ట దశకు వచ్చి కంకి ఈనే సమయంలోనే ఈ ఎలుకలు వచ్చి మొత్తం కొట్టి పండబెడుతుంటాయి, అంటే కిందికి కొట్టేస్తుంటాయి. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ వచ్చి కొన్ని వర్షాలు అయితే తెగులు వచ్చి కొంత, అదేవిధంగా యూరియా లేక కూడా తమ పంట పొలాలు అటు ఇటుగానే ఉన్నాయి. ఉన్నాయి కొన్ని పుట్టకొచ్చి కంకి ఈనే దశలోనే ఎలుకలు వచ్చి వరికర్రలను మొత్తం కొట్టి వరాల పైన పండబెడుతుంటాయి, సేమ్ మనం కోసి పండబెట్టినట్టుగానే. అయితే ఈ వీడియోలో మనం రూపాయి ఖర్చు పెట్టకుండా ఎలుకల్ని చంపకుండా మన వరి పంటను ఎలా కాపాడుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ప్రతి ఒక్క రైతన్నకు ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ప్రతి ఒక్క రైతన్నకు షేర్ చేయండి. ఎందుకంటే రూపాయి ఖర్చు లేకుండా ఎలుకల బెడద తప్పించుకోవాలంటే చాలా సింపుల్గా ఈ వీడియోలో అయితే ఉంటుంది, పూర్తిగా అయితే చూడండి. ఇట్లా వరాలు ఏమంటే మొత్తం మనం ఈ మట్టలు ఇట్లా చీరేసుకున్నట్లయితే ఎలుకలు అనేవి కొట్టవు. ఎందుకంటే ఈ పాములు ఉన్నాయని ఇట్లా మనం ఇది చీరేయడం వల్ల పాములా వంకర టింకరగా పడతాయి ఇవి. ఇట్లా మీకు చూపిస్తున్నా చూడండి, ఇట్లా పాములా పాములాగా వంకర టింకలు ఉండడం వల్ల ఎలుక అక్కడిక్కడ తిరిగినప్పుడు ఇక్కడ ఏదో పెద్ద పాము ఉంది అన్నట్టుగా అవి బయటికి వెళ్ళలేకపోతాయి. అదేవిధంగా అవి చనిపోకుండా ఉంటాయి. ప్లస్ మనకు కూడా ఈ వరికర్రల్ని మొత్తం పుట్ట దశకు వచ్చినప్పుడు ఇట్లా కంకి అయినప్పుడు మొత్తం కొడతాయి కాబట్టి అవి చనిపోకుండా ఇట్లా మనం ఈజీగా అయితే నివారించుకోవచ్చు. ఎలుకల నివారణ అనేది అంటే ఎలుకలు కొట్టకుండా ఉండడానికి ఇది చాలా సులువైన పద్ధతి. రూపాయి ఖర్చు లేకుండా మనం ఈ గజంగి బుర్ర మట్టలు తీసుకొచ్చి ఇట్లా సన్నం చీరేస్తే ఇట్లా ఇట్లా ఉంటాయి అనమాట. మొత్తం మొర మొర మొత్తం ఇట్లా వేసినాం అనమాట. చూడండి, ఇట్లా వంకర టింకలుగా ఉంటాయి అనమాట. పాము ఏ విధంగా అయితే వంకర టింకలుగా ఉంటుందో ఆ విధంగా ఈ మట్టలు మనం ఇట్లా చీలి ఇట్లా వేయడం వల్ల ఇట్లా ఉంటాయి అనమాట. బయటికి అయితే అస్సలు ఎలుక కూడా వచ్చి కొట్టదు. చూడురి, ఇంతకుముందుకు మనకు ఎప్పుడో కొట్టిన కర్రలే ఉన్నాయి. ఏడో కూడా రాత్రి కానీ నిన్న కానీ కొట్టిన అచ్చులు అయితే లేవు. మొత్తం ఉరాలు ఎమ్మటి మొత్తం ఇట్లనే వేసినాం మనం అయితే. ఇక్కడ ఇంతకుముందు కొట్టిన అచ్చులే ఉన్నాయి, కర్రలు కొట్టినాయి. నిన్న మనం కొట్టినవి మనకు ఒక్కరి కూడా అవపడతలేదు. చాలా ఇబ్బంది పెట్టేది ఎలుకలు. మనం మందు పెట్టి చంపాలనుకుంటాం కానీ ఒకటి రెండు ఎలుకలు చస్తాయి, కానీ మిగతా ఉన్న ఎలుకలు అయితే మళ్ళీ అయితే రాక తప్పదు, వస్తూనే ఉంటాయి. ఎలుకలు చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి.
మన వర్షం చుట్టూ మొత్తం వరాలెమ్మటి మొత్తం అట్లనే కోసేయడం జరిగింది మట్టల్ని. ఇంకా కొద్ది రోజులు అయితే మనకి వరి కోతకైతే వస్తుంది. వడ్లు ఇప్పుడిప్పుడే కొనకు కొనకు ఎర్రగా అవుతున్నాయి వడ్లు అనేది. సో మనది సమట పొలం కాబట్టి నీళ్ళు కూడా తడి అనేది ఆపేసినాం, ఎందుకంటే మస్తు పదన ఉంటుంది లోపల. ఈ నీళ్ళు ఎక్కువ పెట్టడం వల్ల ఏమవుతుందంటే కింద బలం లేక కర్ర వంగడం జరుగుతుంది, గాలి వచ్చినా లేదా మళ్ళీ వర్షం పడ్డా. అందుకే నీళ్ళు అయితే బంద్ చేసినాం. ఇందులో ఉన్న తేమకే మొత్తం ఈ వడ్లు అయితే కావడం జరుగుతుంది. మొత్తం వరం వరానికి వేసినాం ఇట్లా మనం. ఇక్కడ ఇంతకుముందు కొట్టినాయి పాత కర్రలు కొట్టినవి ఉన్నాయి, రీసెంట్గా అయితే కొట్టలేదు. ఇక్కడ రాక రెండు రోజులు అవుతుంది. నేను ఏమన్నా కొట్టినాయో చూద్దామని వచ్చిన, ఒక్క కర్ర కూడా ఎలకలు అయితే కొట్టలేదు. ఇదంతా ఇంతకుముందు కొట్టినవే, మనకు పచ్చి కర్రలు అయితే ఏడలేవు చూడుర్రి, ఇదంతా ఇంతకుముందు కొట్టినవే. అయితే నేను కూడా ఏదైనా దీనికి సొల్యూషన్ మందు ఏమైనా పెడదామని చూసిన, కానీ ఒకటి రెండు ఎలుకలు చనిపోతాయి, కానీ మళ్ళీ బయటికి వెళ్ళి అయితే ఎలుకలు వస్తూనే ఉంటాయి కాబట్టి దీనికి పూర్తిగా సొల్యూషన్ ఏందని ఆలోచించి మనకు తెలిసిన ఒక రైతన్న చెప్పడం వల్ల ఈ గజంగ మట్టలు తీసుకొచ్చి ఇట్లా కోసేసినాం. మనకి ఇక ఎలుకలు అయితే కొట్టడం లేదు. సో ఇట్లా వేసుకోవడం వల్ల మనం ఈ మట్టలు ఎలుకలను కూడా మనం చంపకుండా మన వరి పొలాన్ని అయితే వరి పంటను అయితే కాపాడుకోవచ్చు. ఇంతకుముందుకు మధ్యలో పోయి కొట్టేది ఎలుకలు, మధ్యలో పోయి కొట్టేది, అంటే ఈ అంచెమటి పోయి లోపల కొట్టేది. గమనించి చూసినట్లయితే ఇప్పటివరకు అయితే ఏ వరం చూసినా మనకి ఏడ ఎలుకలు కొట్టలేదు. అక్కడ ఆ ఊరాలు కూడా చూద్దాం. ఇక్కడైతే ఏ ఊరానికి కూడా కొట్టలేదు. అక్కడ ఏమైనా కొట్టినామో చూపిస్తాం మీకు. సో నేను కూడా చూడలేదు, నిన్న మొన్న రాలేదు కాబట్టి. మొన్న మనకు రెండు రోజులు వర్షం పడింది, ఆ వర్షం వల్ల మనం ఇక్కడ రాలేదు. నైట్ పూట కొడితే ఎలుకలు, పొద్దుగాల పూట మనకి ఇక్కడ సౌండ్ కనుక లేనట్లయితే పొద్దుగాల టైంలో కూడా కొడతాయి ఎలుకలు. ఈ ఊరం ఏమంటే చూపిస్తా చూడండి. సో మనకు కావాల్సింది ఏంది, మన పంట నష్టం చేయకుండా ఉండాలి ఎలుకలు. ఆ ఎలుకల్ని చంపడం మనకు ముఖ్య ఉద్దే ఉద్దేశం కాదు. చాలామంది రైతన్నలు ఒకసారి ఇట్లా పాటించి చూడండి. సో వాటిని మనం చంపకుండా ఉండగలుగుతాం, మన పంట పొలాన్ని కూడా కాపాడుకోగలుగుతాము. ఇక్కడ చూడుర్రి, ఏ ఈ ఉరం ఏమంటే ఏడ కొట్టలేదు. మళ్ళీ వీడియోని పూర్తిగా చూడండి, మొత్తం చూపిస్తా మన ఉరాలని ఎలుకలు ఏడేడా కొట్టినాయి కొట్టలేదు అనేది. ఇవి వేయక ముందు అక్కడక్కడ కొట్టినాయి ఉరాలు ఏమటి, ఇవి వేసిన తర్వాత ఒక్క కర్ర కూడా ఏడ కొట్టలేదు. మీకు అవపడుతూనే ఉంది వీడియోలో.
ఇంకొక పది రోజులు అయితే మన వర్షం కోతకైతే వస్తుంది. నిన్న మన వర్షాలకి చాలామంది రైతన్నలది తుఫాను రావడం వల్ల చాలామంది రైతన్నలు చాలా నష్టపోయారు. ఎందుకంటే ఆరు నెలలు కష్టపడి నోటికాడికి వచ్చిన పంట ఆగమైపోతే ఎంత బాధ ఉంటుందో అది ఇక మనకే ఎరక, మన రైతన్నలకే ఎరక. మొత్తం వరాలు ఏమంటే మొత్తం వేసినాం ఇట్లే మనం. ఇక్కడ చూడరు పాత కర్రలు, ఎంత ముందుకు వచ్చిన కర్రలే. ఇక్కడ ఫస్ట్ మడి అనమాట మనది, బోర్ బోర్ దగ్గరది మామిడి చెట్టు మడి. ఇంకా మళ్ళీ ఏడైతే కొట్టలేదు, ఇవన్నీ పాత కర్రలే, ఇంతకుముందు కొట్టిన కర్రలు. సో నాకైతే మస్తు వర్కౌట్ అయిందన్న, మీరు కూడా ప్రయత్నించి చూడండి. మీ చుట్టుపక్కల ఉంటాయి ఈ గజంగ మట్టలు అంటే కొంతమందికి తెలియదు అక్కడక్కడ. ఈ కలమంద చెట్టు ఎట్లా ఉంటుందో సేమ్ అదే విధంగా అట్లనే ఉంటుంది. కాకపోతే దీనికి మన కంచులకి రంపం మాదిరిలో ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి, కొనకు కొచ్చగా ఉంటుంది. జాగ్రత్తగా కొట్టుకోవాలి మట్టలు కొట్టేటప్పుడు కూడా, లేదంటే మనకు కోసుకుపోవడం జరుగుతుంది. ఆ మట్టలు కొట్టేటప్పుడు వంగినట్లయితే అవి కొచ్చగా ఉంటాయి కాబట్టి మన కళ్ళలో కూడా కుచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా కొట్టండి మట్టలు కొట్టేటప్పుడు. సో రూపాయి ఖర్చు లేకుండా మనం ఇట్లా ఎలుకల నివారణ అయితే చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏమిటంటే ఇక్కడ పండించిన పంట మొత్తం కూడా మనం ఎలాంటి రసాయన ఎరువులు కానీ రసాయన మందులు కానీ స్ప్రే చేయలేదు. సో మనం తిండి మందం పెట్టుకున్నాం అనమాట. సో వడ్లు వచ్చిన తర్వాత చెప్తాను, అంటే మనం కోత కోసిన తర్వాత ఈ వడ్లు మనకు ఎట్లా ఉన్నాయనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ఈ సైడ్ అయితే వేయలే మట్టలు, ఈ సైడ్ కొట్టినా కొట్టలేదా చూద్దాం. కొన్ని మట్టలు తక్కువ పడ్డాయి, ఈ అంచెమట అయితే వేయలేదు, అంటే ఈ గట్టి సైడ్ వేయలేదు మనం. మొత్తం చుట్టుముట్టు మధ్యలో వేసినాము. ఇక్కడ కూడా వేయలేదు. ఇక్కడ కూడా కొట్టినా కొట్టలేదా చూద్దాం, మనకు తేడా తెలుస్తుంది. ఇక్కడైతే ఏడ కొట్టలేదు, కేవలం మనం లోపల ఉరాలు ఏవైతే ఉంటాయో ఆ ఉరాలు ఎమ్మటే కొట్టడం జరిగింది. ఇక్కడైతే కొట్టలేదు. ఇక్కడ కూడా మొత్తం వేసుకోవడం జరిగింది మనం. సో దాదాపు మొత్తం ఈ గజంగ మట్టలు మొత్తం తీసుకొచ్చి ఉరాలు ఎమ్మటి మొత్తం వేసినాం. ఒక్క ఎలుక కూడా అయితే కొట్టలేదు. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే ఇన్ని రోజులు మనం కాపాడి పొట్టకొచ్చిన దశలోనే ఈ ఎలుకలు బాగా వచ్చి మొత్తం కిందికి కొట్టి వరాల పైన మంట పెడుతున్నాయి. మొత్తం మనం కోసి పండ పెట్టినట్టే పండ పెడతాయి కొట్టి. ఇవన్నీ పాత కర్రలు, ఒకసారి ఇంతకుముందు కొట్టినవి చూడండి. ఏనో కడ ఇగో ఇది ఇంతకుముందు కొట్టిందే, ఎండిపోయింది చూడు కర్ర, కొంచెం కంకి ఈనగానే కొట్టినాయి.
ఇవి వేసిన తర్వాత ఏడ కొట్టలేదు. ఇవన్నీ పాత కర్రలే. ఇవైతే నాకు చాలా బాగా ఉపయోగపడ్డాయన్న, మీకు కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీ సైడ్లో వాగులెమ్మటి కానీ ఏమైనా డొంకలెమ్మటి కానీ చాలా ఉంటాయి ఈ చెట్లు, ఈ గజంగి మట్టల చెట్లు. ఇవి కొట్టుకొచ్చి ఇట్లా వరాలెమ్మటి వేయరన్నా, రూపాయి ఖర్చు లేకుండా ఎలుకల్ని చంపకుండా మన పంట పొలాన్ని అయితే కాపాడుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన తోటి రైతులు ఖచ్చితంగా షేర్ చేయండి అన్న. ఎందుకంటే ఎలుకలతోటి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడి తెగుళ్ళు వచ్చి కొంత వరి పంట సరిగా పైరు బాగా రాక యూరియా లేక చాలామంది ఇబ్బంది పడ్డారు. తీరా ఇంత అంత కా కాపుకొచ్చి మనకు పొట్ట దశ వచ్చేసరికి ఈ ఎలుకలు కూడా కొంత ఖరాబ్ చేస్తుంటాయి. ఇంకొకటి, మళ్ళల్లో నీళ్ళు లేకుంటే కూడా ఎలుకలు ఎక్కువ వచ్చి కొడతాయన్న. దాదాపుగా అవి నీటిలోకి రావు. కానీ ఈ సంవత్సరం మన దాంట్లో చూస్తే వాటర్ ఉన్నా కానీ వచ్చి ఈ అంచెమ్మటి వరాలెమ్మటి కానీ అక్కడక్కడ లోపల కొడుతున్నాయి. వాటికి కూడా అలవాటు అయినట్టుంది వాటరు. ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి అన్న. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. జై జవాన్, జై కిసాన్.